ఎన్నికల్లో గెలవాలి అంటే ఖచ్చితంగా కొన్ని అస్త్రాలు సంధించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే చాలా అస్త్రాలు సంధించారు. Chandrababu నాయుడు గారు ఆయన దగ్గర ఉన్న అస్త్రాలు సంధించడానికి కొత్త అస్త్రాలు ఏమన్నా ఉన్నాయంటే వాటిని బయటికి తీయలేకపోతున్నారు. ఇప్పటి వరకు ఆల్రెడీ సూపర్ సిక్స్ అని చెప్పి ఒక ఆరు అస్త్రాలు అయితే సంధించేశారు. ఆ మొన్నటి వరకు వివేకానంద రెడ్డి గారి హత్య గురించో, లేదంటే కొంతమంది వాళ్ళ చెల్లెల్ని ఇంటి నుంచి బయటికి పంపించేశారనో, లేదంటే తల్లిని చెల్లిని కూడా చూడలేని జగన్మోహన్ రెడ్డి ఇంకా రాష్ట్రాన్ని ఏం చూస్తాడనో, ఇలా రకరకాల అస్త్రాలు సంధించేవారు. అవన్నీ పాత చింతకాయ పచ్చడి అయిపోయింది. ఇప్పుడు ఎవరూ పట్టించుకోవట్లేదు. మొన్న బీసీ డిక్లరేషన్ పేరుతో బీసీ సభ పెట్టి కొన్ని అస్త్రాలు సంధించారు ఒక రకంగా. అవి కూడా ఏంటంటే కొత్తగా ఏమనిపించలేదు, కాకపోతే ఉన్న వాటిని పెంచేయడం. ఆయన వస్తే నాలుగు వేలు పింఛను ఇచ్చేస్తారన్నారు. అలాగే బీసీలకు కూడా కొన్ని ప్రత్యేక హామీలు ఇచ్చారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై వేల కోట్ల డెబ్బై వేల కోట్ల రూపాయలే నా వల్ల కావట్లేదు, ఇక లక్ష నలభై వేల కోట్ల రూపాయలు ఇంకెలా ఖర్చు చేస్తారు నెలకి Chandrababu నాయుడు గారు అని ప్రశ్నించినప్పుడు అది కొంచెం ఆలోచించదగ్గగా ఉంది ప్రజలకు కూడా. నిజమే కదా, ఈయన్ని ఒక రకంగా అప్పులు పాలు చేశారు రాష్ట్రాన్ని, సంక్షేమ పథకాలు ఇస్తూ మొన్న అని మొన్నటి వరకు ఇవే ప్రతిపక్షాలు చెప్పాయి, ఇవే Chandrababu నాయుడు గారు చెప్పారు, ఇదే Pawan కళ్యాణ్ చెప్పారు. ఇప్పుడు ఇంకా కొత్తగా ఆయన ఇంతకు మించి ఇచ్చేస్తానంటే ఎలా సాధ్యం అవుతుంది అనే ఆలోచన ఇప్పుడు ప్రజల్లో స్టార్ట్ అయింది. ఆ పథకాలు తీసుకుంటున్న వాళ్ళలోనే స్టార్ట్ అయింది. ఇప్పుడు దానికంటే మించి ఒక అద్భుతమైన అస్త్రం ఏదైనా చూపించాలి. సంపద సృష్టిస్తాను నేను వస్తే అంటే అది రేపేదో చేస్తాను, ఎల్లుండి సృష్టిస్తాను, అవతలెండో బొమ్మ చేస్తాను, దాని ప్రాణం పోస్తానంటే అది గతంలో పురాణాల్లో మనం చదవడానికి వినడానికి చాలా బాగుంటుంది, కానీ ప్రాక్టికల్గా అయితే వర్కౌట్ అవ్వదు. వర్కౌట్ అవుద్ది అన్న ఎవరు నమ్మరు. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు, రెండు వేల పంతొమ్మిది వరకు ఏ సంపద సృష్టించేశారని అడుగుతారు. నేను పోలవరం పూర్తి చేసేసాను, డెబ్బై శాతం కట్టేశాను, లేదంటే ఇంకోటి చేసేసానంటే ప్రజలు నమ్మే పరిస్థితులు ఇప్పుడు లేరు. పోలవరం పూర్తి చేసేసానని ఎప్పుడు అనాలి? కంప్లీట్ అయిపోయి నీళ్లు వదిలేసినప్పుడు అనాలి. ఇంకా సగం కట్టేశాను, లేదంటే ఆ కాపర్ డ్యామ్ సరిగ్గా కట్టలేదు, Jagan వచ్చిన తర్వాత మొత్తం నాశనం చేసేసాడు అంటే అది ప్రజలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అందుకే కొత్త అస్త్రాలు ఏమున్నాయి అంటే ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఏ ఒకటి పొందుపరచాలి, కొత్తగా అస్త్రాలను విడుదల చేయాలి. ఇప్పటికే సూపర్ సిక్స్ అనేదే ఒక అతిపెద్ద భారం అనుకుంటే ఇంకా కొత్తగా చెప్పడానికి ఏముంటుంది అనేది అందరూ ఎదురు చూపులు తప్ప ఏమన్నా ఉంటుందా? ఇంకా పట్టుమని నెల రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ నెల రోజుల్లో ఏమన్నా ప్రకటిస్తారా కీలక ప్రకటనలు, లేదా ఇలాగే గడిపేస్తారా? చూద్దాం.